హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా నేను వీడియో దేని గురించి చేస్తున్నానంటే చిట్టి కాజాలు చేసి చూపిద్దామనేసి చేస్తున్నాను. నేను అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, మీరు చూడండి, ఓకేనా? దానికి కావాల్సింది ఏంటిది అంటే మైదా పిండి. ఇది ఒక కప్పు మైదా పిండి. ఈ మైదా పిండిలో మనము ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను, మీరు చూడండి, ఓకేనా? ఇగో ఒక నెయ్యి ప్యాకెట్ పిండిలో వేసుకోవాలి. తర్వాత సోడా, తినే సోడా, మనకు ఉబ్బనికి తినే సోడా కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత లైట్గా చాలా వేసుకోవద్దు. ఇగో ఇది చాలు, చిటికెడంతా. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత సాల్ట్. ఇగో ఇదే చాలు, బాగా వేసుకోకండి, ఓకేనా? మంచిగా ఇది నెయ్యి మొత్తం పిండికి పట్టేటట్టుగా మొత్తం పిసుక్కోవాలి. నెయ్యి వేసుకుంటే ఏమవుతుంది అంటే మనకు కరకరలాడతాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇంకో మొత్తం కలిసింది నెయ్యి. ఇది ఒక కప్పు అని చెప్పిన కదా, చక్కెర కూడా సేమ్ అదే క్వాంటిటీ తీసుకోవాలి. ఇంకో ఇట్లా ఇట్లా ముద్ద లెక్క రావాలి. పడుతుంది కదా మీకు. ఇట్లా ముద్ద లెక్క వచ్చినాక మనం ఏం చేద్దామంటే నీళ్ళు పోసుకుంటా, సరిపడే అన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకుందాం ఫస్ట్. సరిపడే అంత నీళ్ళు. మనం చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే చాలు. ఇట్లా అతుక్కోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే కొద్ది అంత అంటే కొద్ది అంత ఆయిల్ వేసుకోవాలి లైట్గా, చాలు. ఇంకా అతుక్కోకుండా ఉంటుంది. ఇదేం చేద్దామంటే ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకుందాము. ఇగో ఇట్లా వస్తుంది మొత్తం కలిపినాక. ఒక్క 10 నిమిషాలు నానబెట్టేసుకుందాం మనం ఇది, ఓకేనా? నేను 10 నిమిషాలు ఆగి చూపిస్తాను. అంతలోపు మనం ఏం చేసుకుందాము అంటే చక్కెర పానకం ఎలా చేయాలనో చూపిస్తాను, ఓకేనా?
మనం ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఊరికూరికే ఊరికూరికే గులాబ్ జాములు చేసి పెట్టినా కానీ అవి బాగుంటాయి కదా. ఇలా కూడా ట్రై చేసి పెట్టండి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి వాటరు. ఇది వచ్చేసి ఒక కప్పు, ఒక కప్పుకు ఒక కప్పు నేను తీసుకున్నాను. దీని నిండా వాటర్ పోయాలి. ఇది కొద్దిగంతనే ఉన్నది, నేను ఇంకొన్ని తెచ్చి పోస్తాను. ఇగో ముట్టిచ్చేసుకున్నాం మనం. ఇది మొత్తం ఏం చేయాలి అంటే అడుగంటకుండా మంచిగా ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి ఎప్పటికీ. నేను ఇంకా కొన్ని వాటర్ తెచ్చి పోస్తా, ఓకేనా? నేను వాటర్ పోసేసుకున్నాను. ఇదేం చేయాలి అంటే అడుగంటకుండా మొత్తం అంటే మొత్తం ఇట్లా కలుపుకోవాలి. మనకి ఎలా రావాలి అంటే ఇప్పుడు గంటె పెట్టి ఇలా చూసుకుంటే ఇట్లా తీగ లెక్క రావాలి పానకం. అది చిన్నగా వస్తుంది. నేను దీని మీద పెడతా. మనం ఈ పాకం అయ్యి పక్కకు పెట్టుకునే వరకు ఇగో నానుతుంది అనేసి మూతేసి పెట్టేసిన. ఇగో కోల, కత్తి ఇవన్నీ పక్కకు పెట్టేసుకున్నాను. నేను ఎలా చేస్తాను చూడండి. మంచిగా తీగ పానకం లెక్క రావాలి మొత్తం. తీగ పానకం అంటే ఇట్లా మనం గులాబ్ జామ్ కదా ఇట్లా ఇట్లా అంటే తీగ పానకం వస్తుంది చూసిందా, సేమ్ అలా రావాలి. నేను తీగ పానకం లెక్క వచ్చినాక నేను మీకు చూపిస్తాను. ఓకే, సౌండ్ ఇగో వినిపిస్తుందా? ఇది మొత్తం అయిపోయింది. ఇంకా మనం బంద్ చేసుకుందాము. ఇది అయిపోయింది.
పడుతుంది ఇటు పక్క పెడతా.
ఇంకా చాలు, బంద్ చేస్తాం. ఇప్పుడు ఇంకా మనం చపాతీ లెక్క లాటించుకుందాం, చూపిస్తా నేను. ఇంకా ఇట్లా ముద్ద లెక్క తీసుకొని పిండి వేసుకొని చపాతీ లెక్క లాటించుకోవాలి. ఇది మైదా కాబట్టి నానింది కాబట్టి మనకేమవుతుంది అంటే కొద్ది అంత మెత్తగా అవుతుంది మైదా పిండి. ఇట్లా చపాతీ లెక్క చేసి పెట్టేసుకోవాలి. బాగా పల్చగా ఏం అవసరం లేదు, కొద్ది అంత లావుగుంటే చాలు, అట్లనే బాగుంటుంది. ఫస్ట్ మనం ఏం చేద్దాము అంటే ఫస్ట్ డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పెట్టేసుకుందాము. ఎందుకంటే అవి కట్ చేసే వరకు మనకు ఆయిల్ వేడవుతుంది కాబట్టి.
డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ ఇంకా చాలు. ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే ఇంకా ఇట్లా మలుచుకోవాలి. అవుపడుతుంది కదా, అవుపడట్లే. ఇంకో ఇట్లా మలుచుకోవాలి. ఇట్లా ఇంకో ఇట్లా మలుచుకొని, ఇట్లా మలుచుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇంకో ఇట్లా, ఇంకో ఇట్లా కట్ చేసుకున్నాక ఇగో ఇది ఉంటుంది కదా, దీన్ని కొద్దిగా అంత ఇట్లా అనుకుంటే మొత్తం ఇట్లా లేయర్స్ లేయర్స్ మొత్తం లేస్తాయి. ఇట్లా ఇంకో ఇట్లా అనుకోవాలి అన్నీ. ఇట్లా చిన్నవి కూడా ఇట్నే అనుకుందాము. ఇంకో ఇట్లా ఒత్తేసుకుంటే సరిపోద్ది. ఇంకా మొత్తం ఫ్రై అయినాక నేను చూపిస్తా. ఇంకో మొత్తం మసిలింది, వేసుకుంటానా. ఇగో ఇవి ఒక్కటేసారి ఎత్తా అన్నీ. ఈ గోలుతున్నాయి. ఇంకా గోలినాక చూపిస్తాను. ఇది
నాకు కనబడనే కనబడతలే.
ఇదిగోండి అయిపోయినాయి, చూసిల్లా? ఇదిగో చూసిందా? ఇది ఎలా చేయాలో మళ్ళీ ఒకసారి చెప్తాను, మీరు వినండి. మైదా పిండి ఉంటుంది కదా, మైదా పిండిలో కొద్దిగా అంత ఉప్పు, కొద్దిగా అంత సోడా, కొద్దిగా అంత మళ్ళా మన వచ్చేసి నెయ్యి, ఇవి మూడు వేసుకొని మంచిగా ముద్ద లెక్క కలుపుకున్నాక వాటర్ పోసి చపాతీ పిండి లెక్క కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకొని మంచిగా చక్కెర మీ రుచికి సరిపడే అంత, మీ టేస్ట్కి సరిపడే అంత, మీరు ఎంత తింటారో అంత పోసుకున్నాక ఇగో ఇట్లా పాకం వచ్చేటట్టు చేసుకొని గోలించుకుంటా ఇల్లు వేసుకోండి. చూసిందా?
ఎంతో టేస్టీ టేస్టీ కాజాలు రెడీ అయిపోయినాయి. మీకు కనుక నచ్చిందంటే like, share and subscribe. Bye bye. ఖచ్చితంగా వీడియో ఒక 60 మంది అన్న చూసేటట్టు చూడండి, ఓకేనా? బాయ్.
కావాలని ట్రై చేసుకోండి.